హైదరాబాద్లో హనీ ట్రాప్ కలకలం రేగింది. రంగారెడ్డి అనే యోగా గురువును హనీ ట్రాప్ ముగ్గులోకి దించిన ముఠా 50 లక్షలు కాజేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేశ్ ను అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, హనీ ట్రాప్ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
హైదరాబాద్ లో హనీ ట్రాప్ కలకలం రేపుతుంది. రంగారెడ్డి అన్న ఒక యోగ గురువు వద్ద నుంచి మొత్తం 5 ముఠా సభ్యులకు సంబంధించి కూడా వారి నుంచి దాదాపు 50 లక్షల రూపాయలకు సంబంధించిన చెక్కులను వీళ్ళైతే కాజేసినట్లు కూడా బాధితులు ఫిర్యాదు మేరకు కూడా ఈ ఉదంతం అంతా కూడా వెలుగులోకి రావడం జరిగింది. ఈ అక్కడ రంగారెడ్డికి సంబంధించి ఎవరైతే యోగా గురు ఉన్నారో అతను కేవలంలో ఒక యోగాకు సంబంధించి యోగా ద్వారా కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనారోగ్య సమస్యను తీర్చేందుకు కూడా ఈయన ఒక వెల్నెస్ సెంటర్ అక్కడ నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే అమర్ అనే ఒక వ్యక్తి యోగ గురువు అయిన రంగారెడ్డి వద్ద దాదాపు అంటే బాగా అధిక మొత్తంలో కూడా డబ్బులు ఉంటాయని ఒక ఉన్నాయని చెప్పి ఒక ఆశతో అతను ఇద్దరు మహిళలను అక్కడికి పంపించి తర్వాత తమకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా అమరే స్వయంగా ఆ యోగా గురు అయిన రంగారెడ్డికి అతను పరిచయం చేయడం, తర్వాత వాళ్ళు తరచుగా అనారోగ్యం సమస్యతో కూడా యోగా గురు దగ్గరికి అక్కడికి వెళుతూ తర్వాత వాళ్ళు కావాలని యోగా గురు వద్ద సన్నిహితంగా తర్వాత ఉండడంతో వారు తీసుకున్న ఫోటోలు కానీ తర్వాత వాళ్ళతో దిగిన ఫోటోలకు సంబంధించి కూడా వాటిని బెదిరించి ఆ యోగా గురువుకి యోగా గురువును బెదిరించి డబ్బులు కిడ్నాప్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆ గత నెలలో ఇదంతా ఈ పక్కా ప్రణాళిక వేసుకొని తర్వాత యోగా గురువు నుంచి కూడా డబ్బులు కాజేసేందుకు కూడా వీళ్ళంతా ఒక సిద్ధంగా ఒక ముఠాగా ఏర్పడి కూడా ఈ డబ్బులు కాజేసేందుకు కూడా వాళ్ళు పోలీసుల దర్యాప్తులు అయితే ప్రస్తుతం అయితే వెళ్ళడం జరిగింది. వారి వద్ద నుంచి దాదాపు 2 చెక్లను కూడా 25 లక్షల చొప్పున కూడా 2 చెక్లు వారి వద్ద నుంచి తీసుకున్నట్లు తర్వాత ఆ పోలీసులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం వారి 5గురిని ఆ పోలీసులు అదుపులో తీసుకున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు 5గురిని అదుపులో తీసుకొని ప్రస్తుతం అయితే విచారిస్తారు. విచారణలో భాగంగా మరికొన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని చెప్పి కూడా పోలీసులు అయితే ప్రాథమికంగా ఆ దర్యాప్తుకు సంబంధించి కూడా ప్రస్తుతం వివరాలు అయితే వెల్లిస్తున్న పరిస్థితి అవుతుంది. కానీ 50 లక్షలే సరిపోకుండా మరొక 2 కోట్ల రూపాయలు ఇవ్వాలి, లేదానికి 2 ఎకరాలకు సంబంధించిన భూమి కూడా ఇవ్వాలంటే చెప్పి కూడా ఈ ఇద్దరు మహిళలు ఆ యోగా గురు రంగారెడ్డిని బెదిరించినట్లయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో గుర్తించడం జరిగింది. ప్రస్తుతం వీరిని విచారించిన తర్వాత మరికొన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. ఈ విధంగా అన్ని ట్రాపింగ్ చేసి తర్వాత వారిని ఇద్దరు మహిళలను అక్కడ పంపించిన అమరు చాలా కీలకంగా దీంట్లో వ్యవహరించారని చెప్పి కూడా పోలీసుల దర్యాప్తులో ప్రస్తుతం అయితే వెలుగులోకి రావడం జరిగింది. వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం దీంట్లో అమర్ కూడా అదుపులో తీసుకున్న దీంట్లో కూడా అమర్ ఉన్నాడు కాబట్టి అమర్ని కూడా విచారణ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారించే అవకాశం ఉంది. విచారణ అనంతరం కూడా వీరిని రిమాండ్ కూడా తరలించే అవకాశాలు అయితే ప్రస్తుతం అయితే కనపడుతున్నాయి.
ధన్యవాదాలు రమేష్.